అక్షయ నవమి ఈ karthika మాసంలో ఏ రోజున రాబోతుందో చూద్దాం. అందులోనూ ఈసారి అక్షయ నవమి కోటి సోమవారాల మరుసటి రోజు రాబోతుంది. ప్రతి ఏటా కూడా karthika మాసంలో వచ్చే శుక్లపక్ష నవమి తిథి కలిగినటువంటి రోజును అక్షయ నవమిగా చెప్తారు. దీనినే ఉసిరి నవమి అని కూడా అంటారు. ముఖ్యంగా ఈ రోజున ఇంటి ఆవరణలో ఉసిరి మొక్కలను నాటితే ఎంతో మంచి జరుగుతుంది. అయితే ఈ ఏడాది అక్షయ నవమి ఎప్పుడు వచ్చింది, పూజ చేయడానికి శుభముహూర్తం ఏంటి, అలాగే పాటించవలసినటువంటి నియమాలు ఏంటి, pooja vidhanam ఏంటో చూద్దాం. karthika masam అంటేనే చాలా విశిష్టమైనటువంటి Masam. karthika మాసంలో చేసే దీపారాధనకు, నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా మన సాంప్రదాయం ప్రకారం karthika మాసంలో వచ్చే శుక్లపక్ష నవమి తిథి కలిగిన రోజును అక్షయ నవమిగా, ఉసిరి నవమిగా చెప్తారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎంతో విశేషంగా అక్షయ నవమి కోటి సోమవారాల మరుసటి రోజు రాబోతుంది. అంటే అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ రోజున అక్షయ నవమి రాబోతుంది. ఈ రోజున చేయవలసినటువంటి pooja vidhanam ఏంటి, అలాగే అక్షయ నవమి రోజున తప్పకుండా పాటించవలసిన నియమాలు ఏంటో చూద్దాం. karthika మాస శుక్లపక్ష నవమి తిథి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ ముప్పైవ తేదీ రోజు ఉదయం పది గంటల ఆరు నిమిషాల నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ రోజు ఉదయం పది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. అయితే సూర్యోదయ సమయంలో ఉన్న తిథి మాత్రమే ఆ రోజుకి వర్తిస్తుంది కాబట్టి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ రోజున అక్షయ నవమి రాబోతుంది. అక్షయ నవమి కోటి సోమవారాల మరుసటి రోజు వస్తుంది కాబట్టి ఎవరైతే కోటి సోమవారం రోజున ఉపవాసం ఉంటారో అక్షయ నవమి రోజున ఏ దానం చేసినా సరే అది రెట్టింపు, అసలు లెక్క పెట్టలేనంత పుణ్యాన్ని ఇస్తుంది. ఏది దానం చేసినా అది మీకు ఎంతో పుణ్యమై తిరిగి వస్తుంది. ఈ అక్షయ నవమి రోజున ఆ ఏ ఏ పుణ్యకార్యం చేసినా సరే అది అంతకంతకు వృద్ధి జరుగుతుంది. ఈ అక్షయ నవమి రోజు వృద్ధి యోగం, రవి యోగం ఏర్పడతాయి. అందుకే ఈ సమయంలో పూజ చేసేవారికి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అంతటి విశేషమైనటువంటి రోజు ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ రోజు ఉదయం పది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. అక్షయ నవమి లేదా ఉసిరి నవమి రోజున పూజ చేసుకోవడానికి సరియైన సమయం అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం పది గంటల మూడు నిమిషాల వరకు. అయితే అందులోనూ ఈ రోజు శుక్రవారం రోజున, ఈ సంవత్సరం శుక్రవారం రోజున రాబోతుంది. అందుకే ఇది మరింత విశేషమైనటువంటి రోజు. ఈ రోజున సూర్యోదయానికన్నా ముందుగానే, అంటే సూర్యుడి వెలుతురు పడక ముందుగానే శివ శివారాధన చేయాలి. శివుని ముందు చిన్న దీపాన్ని వెలిగించి శివాష్టకంను చదవాలి. శివుని యొక్క సహస్రనామాలను చెప్పాలి. ఒక్కొక్క పువ్వు భగవంతునికి సమర్పిస్తూ లేదా బిల్వపత్రం కానీ, నందివర్ధనం కానీ, శంకు పుష్పం కానీ ఇలా ఒక్కొక్క పువ్వు భగవంతునికి నమ సమర్పిస్తూ ఒక్కొక్క నామాన్ని జపించే వారికి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. జన్మ జన్మల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం కూడా చాలా మంచిది. శుక్రవారం రోజు వస్తున్నటువంటి ఈ అక్షయ నవమి రోజు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీ అమ్మవారిని, తులసి మొక్కను, అలాగే పరమశివుణ్ణి పూజించే వారికి విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.